రాజానగర్ నుంచి వచ్చారు సార్. సరే, ఇప్పుడు ప్రశ్న పక్కన ఉంటామంటే కాదు, your voice should be heard through district. అది మీరందరూ కమింగ్ ఇయర్స్లో
This beautiful opportunity handed over to you by all the members of Lions Club of Tandur. Now I request
Tandur. So I am presenting it through past president, immediate past president to the incoming president. Please, please use it rationally, don't misuse it. Okay, sir, thank you.
Lions Club of Tandur for this auspicious occasion. They deserve a round applause from the audience, please. Likewise, I request Lion Om Prakash Somani to carry the Golden Jubilee lapel pin. Golden Jubilee lapel pin to be unveiled by I request Lion Doctor Sampath to come onto the dais and receive the honors.
Please phone phone అంతా పైకి ఎట్టగానే కొంచెం మరి ఇంత పైకి పెట్టేస్తున్నావు మొత్తం మీద
Lion Doctor Sridhar Gaud is there. Lion Doctor Vaishali Shetty, Lion Doctor Down, Mister Kamalatar and Khurshid Hussain, Mister Khurshid Hussain. You kindly honor with the garland, no problem with that. Recognition of their presence is most to street vendor. Presentation of umbrella to street vendor. I request them to come forward and receive the Lions Club of Tandur is going to present a umbrella to the school. Please come forward and receive the donation. Primary School, Nag Samundar, Yala Almandal. Lions Club of Tandur. Now there will be notebooks distribution for the girls, girls hostel, Old Tandur. And ladies and gentlemen, Vision Center is one of the prominent, उन्हें फरिश्ते कहते हैं और इन फरिश्ते की भूमिका को अच्छी तरह निभाने वाले लायन विनोद कुमार जैन और लायन वीर प्रसाद जो कि कोच।
ఒక లయన్స్ క్లబ్ అనేది ఇంతకుముందు మన సోదరుడు చెప్పింది, నైన్టీన్ సెవెంటీన్లో చికాగోలో స్థాపించి దేశ విదేశాలకు అది ఒక్క దగ్గర కాగలేదు. ఆ రోజు నుంచి ఒక చిన్న వ్యాపారవేత్తను స్థాపిస్తే ఈ రోజు దాదాపు ఒక రెండు వందల దేశాల్లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్కు లక్షలాది మంది ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు గవర్నమెంట్ స్కూల్లో టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి స్కూల్లో ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. టెక్స్ట్ బుక్స్ కానీ ఇప్పుడే గతంలో ఎప్పుడు ఇచ్చేది కానీ మేము స్కూల్స్ రీఓ ఓపెనింగ్ రోజే ప్రతి స్కూల్లో నోట్ బుక్స్ వాళ్ళకి సరిపోవడానికి టెక్స్ట్ బుక్స్ కూడా అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అది కాకుండా వేరే మీరు సేవలు అనేది చాలామంది ఇప్పుడు దాదాపు కంటి పరీక్షలు ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రొటీన్గా చేస్తామని చెప్తా ఉన్నారు. ఇలాంటి సేవలు ఇంకా చాలా ఉన్నాయి, వాళ్ళకి బీద బడుగు బలహీన వర్గాలకు సేవలు చేయడం అని చెప్పి కంటిన్యూ చేసేది గవర్నమెంట్ హెల్ప్ చేసేయడానికి కాకుండా ఇంకో మనం ఇంకొకటి తీసుకొని హెల్త్ పరంగా కానివ్వండి, ఈరోజు బ్లడ్ డొనేషన్స్ ఉన్నాయి. ఆర్థికంగా ఈరోజు చదువుకున్న వాళ్ళ స్తోమత ఉండి కూడా మంచి ఇంటెలిజెన్స్ కూడా ఉండి కొద్దిగా ఆర్థికంగా వాళ్ళు చదవలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ లయన్స్ క్లబ్ ముందుకు వచ్చి వారిని కూడా ఇతోధికంగా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. నా వంతు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు కావాల్సినటువంటి ప్లేస్ అడుగుతా ఉన్నారు. నేను ఇప్పుడే సంతోష్ అడిగాను నన్ను, గర్ల్స్ హాస్టల్ ఉంది ఇక్కడ, అది ఎమి రేపే మా చైర్పర్సన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్ అది హ్యాండ్ ఓవర్ చేసి తొందరగానే ఇచ్చేస్తాం. అది తీసుకొని అది కూడా మీరు వాడుకోండి. దాంతోపాటు కోర్టు దగ్గర ఒక ప్లేస్ ఉందని చెప్తా ఉన్నారు. నేను ఇమ్మీడియట్ రెవెన్యూ వాళ్ళకి చెప్పి ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా అది ఎంటీ ఎవరి దగ్గర వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకు కేటాయించకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇమ్మీడియట్ మీకు ఆ ప్లేస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా లయన్స్ క్లబ్ అన్నప్పుడే ఒక లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ చాలా ఒక సింహం లాంటి వాళ్ళు. ఎందుకంటే ఆ సింహం కూడా అడవిలో ఒక ఏనుగును సంహరించినప్పుడు తనకు కావాల్సినంతనే సింహం తిని మిగతాదంతా కూడా ఇతర జంతువులకు ఏదైతే వదిలిపెడతారో దీంట్లో ఉండేటువంటి మెంబర్స్ కూడా ఎంత సంపాదించినా మీకు అవసరానికి కొద్దిగా వాడుకొని మిగతాది ఇతర క్లబ్ పంచుకోవడానికే ఉపయోగిస్తారు. కనుక లైఫ్ మెంబర్స్ లయన్స్ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ చాలా సిస్టమేటిక్గా సేవాగుణం చేసే వాళ్ళే చాలామంది ఉంటారు. డబ్బులు చాలామందికి మనం చూసినాం, చాలామంది.
ఆ శివపరమాత్మ అనుగ్రహం అనుకోండి. ఎవరికైనా సెక్రటరీ తర్వాత ట్రెజరర్, ట్రెజరర్ తర్వాత ప్రెసిడెంట్ అవకాశం దక్కుతుంది. నాకు ఈ ఆరు నెలల్లో ప్రెసిడెంట్గా, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా అవకాశం దక్కడం, అలాగే ఐవీఎఫ్ తెలంగాణ స్టేట్ సెక్రటరీగా దక్కడం, అలాగే ట్రెజరర్గా ఆర్యవైశ్య సంఘం, ఇలా పిఎస్టి ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్గా రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో రావడం చాలా గొప్పగా అభివర్ణిస్తూ సంతోషిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా లయన్స్ క్లబ్ పెద్దలు, సీనియర్ సభ్యులు సల్లా దామోదర్ గారు, ఓంప్రకాష్ సోమాని గారు, చంద్రశేఖర్ గారు, అలాగే మిగతా సీనియర్ సభ్యులు మరియు నా తోటి మిత్రులు అందరూ ఈ గోల్డెన్ జూబ్లీకి అధ్యక్షునిగా నాకు అవకాశం అవకాశం కల్పించినందుకు first of all thanks to everybody. మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా ఈ యొక్క సంవత్సరం మన మూర్తి గారు చెప్పినట్లు మన డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఉన్నత స్థాయిలో నిలబెడతానని చెప్పి నా వంతు కృషి తప్పకుండా చేస్తానని చెప్పి మీ సహకారంతో ముందు ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేసి అందరికీ మన్ననలు పొంది మనం తాండూరు పట్టణంలో లయన్స్ క్లబ్ని ఒక రేంజ్లో తీసుకెళ్దామని చెప్పి సభాముఖంగా మీ అందరి ముందు వాగ్దానం చేస్తూ మాట ఇస్తున్నాను. అలాగే ముఖ్యంగా లయన్స్ క్లబ్ అంటే I vision, మా సంకల్పం, మా దృఢ సంకల్పం ఒకటి. ప్రతి నెల సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఉచితంగా ప్రతి నెల యాభై నుంచి అరవై మందికి కంటి చికిత్స ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అలాగే నిరుపేదలకు అవసరం ఉన్న కుట్టు మిషన్లు కానివ్వండి, చదువుకునే పిల్లలకు ఏ వసతులు అవసరం ఉన్నా అన్నింటినీ సమకూరుస్తూ దాతల సహకారంతో డోనర్స్ హెల్ప్ తోటి ముందుకు సాగుతున్నాం. అలాగే మాకు ఒకే సమస్య అన్న, లయన్స్ క్లబ్కి మాకు డిస్టిక్ నుంచి ఇంటర్నేషనల్ నుండి మాకు అన్ని మిషనరీస్ I camp గురించి ఇవ్వడానికి మాకు గత ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు రెడీ ఉన్నారన్న. కాకపోతే ఖచ్చితంగా ఒక బిల్డింగ్ అనేది చూపించాలి లయన్స్ క్లబ్కి. మేము అడుగుతుంది కూడా సేవ చేసుకోవడానికన్నా ఎంతో మంది అనాథులకు మేము సర్వే చేస్తున్నాం. ముఖ్యంగా హై విజన్ దాని గురించి మాకు చాలా ఇబ్బందికరంగా ఉందన్న. మీరు మాకు సహాయపడి తప్పకుండా మాకు లయన్స్ లైన్ బిల్డింగ్కి శాంక్షన్ చేస్తారని చెప్పి మా క్లబ్ తరపు నుండి నా తరపు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. అలాగే నేను వివిధ సంస్థల్లో ఐవీఎఫ్లో ఉన్నాను, వాసవి క్లబ్లో ఉన్నాను, అలాగే ఆర్యవైశ్య సంఘంలో ఉన్నాను, ఇప్పుడు లయన్స్ క్లబ్లో ఉన్నాను. మా వంతుగా ఎవ్వరికి ఏ సమస్య ఉన్నా, నిరుపేదలకు ఏ సమస్య ఉన్నా మా వరకు వస్తే తప్పకుండా మాకున్న వనరుల్లో తప్పకుండా సాయం చేయడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మా లయన్స్ క్లబ్లో నైన్ మెంబర్స్ లయన్ డాక్టర్స్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. వారు వంతు కూడా వారి సహకారం ఎల్లప్పుడూ నిరుపేదలకు ఎక్కడ ఏ స్థాయిలో వాళ్ళకు నిరుపేదలకు ఉచితంగా వైద్యం ఏ విధంగా అవసరం ఉన్నా కూడా వారి సహకారం ఇస్తామని చెప్పి కూడా మాకు తెలియజేయడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఎవరికి ఏ అవసరం ఉన్నా మా వంతుగా సహకారం అందించడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మీ అందరి అనుమతితోటి ఒక రెండు నిమిషాల పాటు మన జనగణమ రాష్ట్రీయగానం అయిపోతుంది. దాని తర్వాత.
Okay okay ready madam.